పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, K T R.
చేతులే మూడు జిల్లాలు జెండలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
Happy birthday to you.
Happy birthday, happy birthday, happy birthday.
K T R నాయకత్వం. Long live, long live, long live, long live.
గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనముంటది, నీ సాయం పొందనిదెవ్వరు, చిన్న బిడ్డ పిలుపుతోని వస్తావు.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనముంటది, నీ సాయం పొందని దెబ్బను చిన్న బిడ్డ పిలుపుతోని వస్తావు.
కన్నీళ్లు తుడిసిన చేయినిది, కష్టాలు మాపిన మనసునిది, మా మసకబారిన కన్నులలో వెలుగులు నింపిన జెండనిది, వేదన తీర్చిన వేకువ నీవే కేటీఆర్ అన్నా. గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోళ్ళ పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిచినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
చేతులే ఎత్తి పిలిసినై ముప్పై మూడు జిల్లాలు, జెండలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
చేతులే ఎత్తి పిలిచినై ముప్పై మూడు జిల్లాలు, జెండాలే ఎత్తి మోసినై మమ్ముగన్న మా పల్లెలు.
నీ మంచి మనసుకు వందనం, నీ గుండెకెంతటి జాలి గుణం, ఆ తండ్రిని మించిన సేవ గుణం, పోరాటాన్ని అలుముకున్న స్వరం, రాజనీతి తెలిసిన నాయకుడు నువ్వెలే. గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరెళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
గులాబీ జెండల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్న, నూరేళ్ళు వర్ధిల్లు అన్న మాయన్న, కల్వకుంట్ల మా తారక రామన్న.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనముంటది, నీ సాయం పొందనిదెవ్వరు, చిన్న బిడ్డ పిలుపుతోని వస్తావు.
మాటల్లో మమకారం ఉంటది, చూపుల్లో చురుకుదనం ఉంటది, నీ సాయం పొందని దెబ్బరు, చిన్న బిడ్డ పిలుపుతోని వస్తావు.
కన్నీళ్లు తుడిసిన చేయినిది, కష్టాలు మాపిన మనసునిది.
కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లాంగ్ లైవ్ కేటీఆర్. ఈరోజు తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి జన్మదినం మా జిల్లాల గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి రైతులు, యువ నాయకులు, పెద్దలు అందరూ భారీగా తరలివచ్చి మా ప్రియతమ నేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరిగింది. అతను గత పది సంవత్సరాల్లో రైతులకు మరియు యువకులకు విద్యా ప్రాధాన్యం గురించి చాలా అజ్జేసి మా జిల్లాల గ్రామానికి అగ్రికల్చర్ కాలేజీ మరియు మా సిరిసిల్లాకు IT ఐటీలో కానీ అనేక పరిశ్రమలు తీసుకువచ్చి ఇక్కడ ప్రజలకు అనేక రంగాలలో అభివృద్ధి చేయడం జరిగింది. అతనికి మేము ఎల్లవేళలా వంద సంవత్సరాలు బతుకున్న ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత IT రంగాన్ని భారతదేశంలోని అగ్రగణ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన గొప్ప నాయకుడు, నిరుపేదల ఆశాజ్యోతి, సిరిసిల్ల ప్రాంత అభివృద్ధి ప్రదాత. పది సంవత్సరాలలో సిరిసిల్లలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ చేయని అభివృద్ధి కేటీఆర్ గారు ఇక్కడ చేయడం జరిగింది. వారి పుట్టినరోజు జిల్లాల గ్రామంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, అదేవిధంగా యువకులు అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. వారు రానున్న రోజుల్లో ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా మరిన్ని పదవులు చేపట్టాలని, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి తోడుగా నీడుగా ఉండాలని, వారికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మా జిల్లాల గ్రామ ప్రజల పక్షాన వేడుకుంటున్నాము. అదేవిధంగా కేటీఆర్ గారు రానున్న రోజుల్లో మంచి పదవులు చేపట్టాలి, మా సిరిసిల్ల ప్రాంత అభివృద్ధిని ఇంకా అభివృద్ధి పథం ముందర తీసుకుపోతారని తెలియజేసుకున్నాం. అతనికి మా జిల్లాల గ్రామం ఎల్లప్పుడూ వెంబడే ఉంటుంది. రానున్న రోజులు కూడా వారు వెంబడి ఉండి వారు వెంబడి ఉండి వారు సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాం.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.